వన్ సిక్స్టీ ఉన్నారండి. యాక్చువల్గా వన్ సిక్స్టీ అంటే మీరు ఎంత ఉండాలి? ఫైవ్ సెవెన్ అంటే ఫిఫ్టీ సెవెన్ నుంచి సిక్స్టీ వన్ ఉండాలి. బట్ నైంటీ కేజీస్ ఉన్నారు, అంటే ఓవర్ వెయిట్లో ఉన్నారు మీరు. అలాగే బాడీ ఫ్యాట్ పది నుంచి ఇరవై ఉండాలి. సో మీరెంత? ముప్పై రెండు పాయింట్ రెండు ఉన్నారు, అంటే ట్వెల్వ్ పర్సెంటేజ్ బాడీ ఫ్యాట్ అనేది తగ్గాలి. విజరల్ ఫ్యాట్ అంటే పేగు చుట్టూ ఉండే కొవ్వు. ఒకటి నుంచి మూడు ఉంటే ఎక్సలెంట్, నాలుగు నుంచి ఎనిమిది ఉంటే నార్మల్, తొమ్మిది నుంచి పద్నాలుగు ఉంటే హై, పదిహేను ఉంటే వెరీ హై. సో మీకు ఎంత ఉంది? Twenty two point five percentage ఉంది, అంటే ట్వెల్వ్ పర్సెంటేజ్ పొట్టలో కొవ్వు అనేది తగ్గాలి. దీనివల్ల మనకి బీపీ, షుగర్, థైరాయిడ్ ఎక్సెట్రా అన్నీ మనకి స్టార్ట్ అవుతాయి. ఇది వెరీ డేంజరస్ ఫ్యాట్ అండి. అలాగే బిఎంఆర్ అంటే క్యాలరీస్, బిఎంఐ అంటే బాడీ మాస్ ఇండెక్స్. బరువు ఎత్తుల నిష్పత్తిని బిఎంఐ అంటారు. పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు ఉంటే నార్మల్, ఇరవై ఐదు నుంచి ముప్పై ఉంటే ఒబిసిటీ లెవెల్ వన్, ముప్పై నుంచి ముప్పై ఐదు ఉంటే ఒబిసిటీ లెవెల్ టూ. సో మీకు ఎంత? థర్డ్లోకి వచ్చేస్తారు. సో వెయిట్ తగ్గాలి, బాడీలో ఫ్యాట్ తగ్గాలి, పొట్టలో కొవ్వు తగ్గాలి, బిఎంఐ తగ్గాలి, బిఎంఆర్ ఇంక్రీజ్ అవ్వాలి. బాడీ ఏజ్ ఫిఫ్టీ ఎయిట్ అని చూపిస్తుంది, మీది థర్టీ ఫోర్. అలాగే మజిల్ కూడా ఇంక్రీజ్ అవ్వాలి. Okay sir. So twenty percentage workout, eighty percentage nutrition. మేము ఇచ్చేది ఇక్కడ ఏంటంటే కేవలం న్యూట్రిషన్ ఫుడ్, అంటే నూట పద్నాలుగు పోషకాలు కలిగిన షేక్ ఇవ్వడం అనేది జరుగుతుంది. దీని ద్వారా మనకి ఏంటంటే వెయిట్, ఫ్యాటు, పొట్టలో కొవ్వు అనేది తగ్గడం క్రమేపీ జరుగుతుంది. మీకు వన్ వీక్లోనే ఓన్లీ ఓన్లీ క్లీనింగ్ ప్రోగ్రామే అవుతుంది వన్ వీక్. తర్వాత నుంచి మీకు వెయిట్ లాస్ అవ్వడం అనేది స్టార్ట్ అవుతుంది. ఓకే, ఏం తీసుకుంటున్నారు?
Tiffin madam.
Tiffin ఏంటి?
Idli
idli తీసుకుంటున్నారా, దోశ తీసుకుంటున్నారా?
ఇడ్లీ, దోశ.
అన్నీను. మరి లంచ్?
లంచ్ ఆఫ్టర్ టూ తర్వాత ఉంటుంది. బిర్యానీ లేదంటే.
లంచ్ ప్రతిరోజు మీరు బిర్యానీ తీసుకుంటున్నారా అండి?
బిర్యానీ ఫాస్ట్ ఫుడ్ లేదంటే.
ఓకే, అంటే ఇంతకుముందు బిఫోర్ మీరు మీ లైఫ్ అలా ఉండేది, ఇప్పుడు లైఫ్ చేంజ్ చేసుకోవాలనుకుంటున్నారా?
Yes madam.
Okay, thank you sir.